శిష్యులకు ముందు పాఠం నేర్పాడు. తర్వాత యేసు ప్రభుని శోధిస్తూ అడిగిన ఇతను కూడా ఒక మాట అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ప్రశ్నకు ప్రశ్న, వీడిని బాగు చేయటం నీ చేతనైద్దా? బాగు చేయగలనని నన్ను నమ్మటం నీ చేతనైద్దా? అయితే చేస్తా. అప్పుడు అన్నాడు, ఓ నమ్ముతున్నాను, నాకు అవిశ్వాసము కలగకుండునట్లు దయచేసి నా బిడ్డని బాగు చేయి. ఆ తర్వాత కార్యం జరిగింది. ఇక్కడ నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్న మాట కూడా, నన్ను విశ్వసించటం నీకు చేతనైతే నీకు అడ్డుగా ఏది నిలవదు అని నాయన మాట్లాడుతున్నాడు. నాయన, నీకు అడ్డుగా ఉన్న పర్వతాలు, పర్వతాలాంటి సమస్యలు, పర్వతాలాంటి బలహీనతలు, పర్వతాలాంటి వ్యక్తులు, పర్వతాలాంటి దయ్యాలు ఏవైనా సరే నీ ముందు చదును భూమి అవ్వాల్సిందే. హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? ఈరోజు స్పందనకి ప్రతిస్పందన. ఒక నిమిషం కూర్చొని మాట్లాడతాను. మ్యాటర్ ఇంపార్టెంట్, ఇది బ్రేక్ చేయకూడదు. ఏముంది నేను ముగిస్తే న్యాయం కాదు, నేను చెప్పాలి, చెప్తాను నేను. కొంచెం కంఫర్ట్గా ఉంటుంది, అందుకని వదిలేసే నేను సెట్ చేసుకుంటాను. Praise the Lord. దయచేసి అశ్రద్ధ చేయొద్దు, జాగ్రత్తగా వినండి. ఎంతమంది ఇంట్రెస్ట్గా ఉన్నారు? ప్రార్థన చేసేదా వెళ్ళిపోతారా? వింటారా? వినండి. నీవు ప్రశ్నిస్తే ప్రభుని, ప్రభువు కూడా ప్రశ్నిస్తాడు నిన్ను. ప్రభువా వాడిని బాగు చేస్తావా? నీ చేతనైద్దా? నన్ను నమ్మటం నీకు చేతనైతే, నా శక్తిని విశ్వసించటం నీ చేతనైతే తప్పకుండా నీ బిడ్డకి నా శక్తి పనిచేసిద్ది, వాడు బతికిపోతాడు, బయటపడతాడు అన్నాడు, చేశాడు. ఈరోజు నువ్వు దేవుని ముందుకొచ్చి నువ్వు ఎదుర్కొంటున్నటువంటి శారీరక, మానసిక, ఆత్మీయ సమస్యలను గురించి దేవుని అడుగుతున్నావు. దేవా, ఇది సాధ్యమేనా?
పాడైపోయిన నా కుటుంబం తిరిగి కట్టబడటం సాధ్యమేనా? పాడైపోయిన నా పిల్లల జీవితాలు తిరిగి బాగుపడటం సాధ్యమేనా? పాడైపోయినటువంటి నా ఆత్మీయ జీవితం తిరిగి బాగుపడటం సాధ్యమేనా? నేను కోల్పోయిన వాటిని తిరిగి స్వతంత్రించుకోవటం సాధ్యమేనా? నా ప్రభు మాట్లాడుతున్నాడు, విశ్వాసంలో ప్రజ్వలించటం నీకు చేతనైతే మొత్తం సాధ్యమే. విశ్వాసముతో నా సన్నిధిని గోజాడుట, ప్రార్థించుట, విశ్వాస బలం పొందుట నీకు చేతనైతే నాకు కూడా చేతం. ఏదైనా తిరిగి నేను బాగు చేయగలను. మొత్తం కోల్పోయిన యోబుకు తిరిగి రెండంతలుగా ఇచ్చాడని రాత్రి చెప్పాను నేను. మొత్తం కోల్పోయాడు, ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, ఆరోగ్యం పోయింది, పిల్లలు పోయారు, మొత్తం కోల్పోయాడు, అన్నీ కోల్పోయాడు. కానీ నా దేవుడు తిరిగి నాకు మరలా నూతన స్థితి దయచేయగలడన్న విశ్వాసాన్ని మాత్రం పోనీలా. ముష్టి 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 చప్పట్లయి. అది దేవునికి స్తోత్రం. ముష్టేసినట్టు కొట్టొద్దు అని చెప్పి ముందే చెప్పా. పాయింట్ నీకు క్లిక్ అయితే కొట్టు, గట్టి కొట్టి సంతోషించి దేవుని మహింపరచు. యోబు కోల్పోయిన మొత్తం కోల్పోయాడు. కానీ అన్నిటినీ తిరిగి నా దేవుడు దయ చేయగలడు. నా పరిస్థితి మారిద్ది, నా బిడ్డల పరిస్థితి మారిద్ది, టోటల్గా నేను ఎదుర్కొంటున్న వాటన్నిటి నుంచి విడుదల పొందగలను. ఎందుకంటే నా దేవుడు నాకు తోడై ఉన్నాడు, ఆయన చేస్తాడో అని విశ్వసించటం నీ చేతనైతే, ఆయన్ని గోజాడటం నీకు చేతనైతే, ఇక కొద్ది రోజుల్లోనే నా దేవుని కార్యాన్ని కళ్ళారా చూడకపోతే అప్పుడు అడుగు. ఒకటి కాదు, ఒకటి కాదు, కోకొల్లలుగా చూస్తావు నా దేవుని కార్యాలు. ఏ రేంజ్లో నమ్ముతావో, ఏ రేంజ్లో విశ్వసిస్తావో ఆ రేంజ్లో నా దేవుని కార్యాలు చూడకపోతే అప్పుడు అడుగు. చచ్చిపోదామని ఆలోచన చేస్తున్న వాళ్ళు మీలో కొంతమంది ఉన్నారు, విరక్తి చెంది, అప్పుల బాధలు తట్టుకోలేక, కుటుంబంలో పరిస్థితులు తట్టుకోలేక, కొంతమంది పిల్లలు లేరని గొడ్రాంటి బతుకు బతకలేక, అత్తమామలో భర్త ఈ దరిద్రపు దాన్ని చేసుకున్నాను, పిల్లలు లేరు ఈ గొడ్డుబోద్దానికి, దీన్ని వదిలి ఇంకొక దాన్ని చేసుకోవాలి నేను అనే మాటలు వింటా ఇంకా నేను ఎందుకు బతకాలని ఆలోచించే వాళ్ళు ఉన్నారు కొన్ని భౌతికమైన సమస్యలను బట్టి.
ఆత్మీయ జీవితంలో పడతా లెగుస్తా కొంతమంది కృంగిపోయి ఉన్నారు. మానసిక సమస్యల చేత కొంతమంది అల్లాడుతున్నారు. నేను చెప్తున్నా, ఆ సమస్యలు ఏవైనా ఎంతటివైనా వాటిని మార్చి ఆశీర్వాదకరమైన కార్యాలు నా ప్రభు చేయగలడని విశ్వసించిన వాళ్ళందరి జీవితాల్లో వారి విశ్వాసం మేరకు కార్యాలు తప్పనిసరిగా జరుగుతాయి. నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేస్తాడు, నా దేవుడు చేస్తాడు. ఎంతమంది నమ్ముతున్నారో చేతులు ఎత్తండి. నువ్వు చావాల్సిన అవసరం లేదు, నువ్వు చావాల్సిన అవసరం లేదండి. నీకోసం పిచ్చిగా ప్రేమించి చచ్చిపోయిన వాడు ఉన్నాడండి, చచ్చి బతికిన వాడు ఉన్నాడండి నీకోసం. నువ్వెందుకు చావాలి పిచ్చిదానా? నువ్వెందుకు చావాలి పిచ్చోడా? నా దేవుడు లేడా? నా దేవుడు నీ పరిస్థితులు మార్చలేడా? కొంతమంది ఏడుస్తున్నారు. హాయిగా ఆనందంగా సాగిపోయిన నా జీవితంలో నా కర్మలు తగులుకున్నాడు తగులుకునే కర్మలు తగులుకునే నాకు నాకు బంధకాలు తగులుకునే దరిద్రం తగులుకుంది నాకు అని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి కొంతమంది ఏడుస్తున్నారు. నేను చెప్తున్నాను, కృంగిపోవద్దు, విశ్వాసాన్ని చల్లారనీయొద్దు, విశ్వాసాన్ని మాత్రం కలిగి ఉండు, విశ్వాసాన్ని మాత్రం కలిగి ఉండు, దాన్ని చల్లారనీయొద్దు. ఆ పరిస్థితులు మారుతాయి, త్వరలోనే మారుతాయి, త్వరలోనే, త్వరలో, ఇంకా కొద్ది దినములలో, కొద్ది దినములో, కొద్ది దినముల్లో, కొద్ది దినముల్లో నువ్వు నా దేవుని కార్యాలు బలంగా చూడబోతున్నావు. ఇదే నమ్మాడు యోబు. మొత్తం డబల్ వచ్చింది, మొత్తం డబల్ డబల్ పొందాడు.